ఎల్లమ్మ మాతాకు.
మరి జై జై బాబా.
మరి ఆట ఆడించే వారినైనా ఈ జలాల్పురం గ్రామం పెద్దలు, చిన్నలు, దేవస్థానం కమిటీ మరి అందరినీ ఒకసారి కొనియాడి.
అవు మరి కమిటీ వాళ్ళైనా సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళా సంఘం లీడర్లు, ఎస్సీ, బీసీ, ఓసీ, ఆడళ్ళు, మొగళ్ళు, పిల్లలు, జల్లలు అందరే జై బాబా.
ఆ మరి అదే విధంగా అయినా కానీ మరి జూలూరు ఇబ్రాహిం గారైనా కానీ మనతోని కలిసి మెలిసి ఆడినా పాడిన వాడు కళాకారుడు పరమాపది చెందాడు.
అవు
మరి అదే విధంగానైనా కానీ మరి జంగంపల్లి ఐలయ్య గారైనా కానీ పరమపది చెందాడు.
అవు
మనతోని కలిసి మెలిసి ఆడిన వారే ఆ యొక్క స్వర్గలోకాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి కొనియాడిని.
మరి ఇబ్రాహిం అయినా ఆయనే అయినా కానీ మరి అందరికీ జై బాబా.
ఆ అదే విధంగా మరి సూర్యపల్లి నరసింహ, వంగూరు నరసింహ, సూర్యపల్లి నరసింహ పరమాధిపతి చెందాడు. ఆయన కూడా కళాకారుడు, ఆయన కూడా ఒకసారి కొనియాడివి.
మరి సూర్యపల్లి నరసింహ జై బాబా.
కళాకారులను అందరినీ మరి చిన్నలను పెద్దలను మరి మరి ఒకసారి కొనియాడివి.
మరి చిన్నలు, పెద్దలు, మనవలు, మనవరాళ్ళు, అవ్వలు, తాతలు మా అందరే జై బాబా.
ఆ శ్రీ రుక్మిణి కేశవ మరి మరి శ్రీ రుక్మిణి కేశవ నారద సంగీతలో నరగర శౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము గ్రామము కృష్ణ. సభాజనులు సభీ సభికులు అందరు క్షేమంగా ఉన్నారు కదా.
ఓ పొద్దుగాలు వచ్చినప్పుడు, పొద్దుకంగా వచ్చినప్పుడు అందరు ఉండే కానీ ఇప్పుడు సగం సగం ఖాళీ అయితేనే ఉంది.
ఆ అయితేనే ఉంటది, తెల్లారుతుంటే బొల్లారం పోయినట్టు అయితేనే ఉంటది.
మళ్ళా పాలు వస్తారు ఇక, మళ్ళా మనలో ఓనియరుగా.
మరి అదే విధంగా ఉంటది. మంత్రివర సుమంత సృష్టించిన విచ్చుకుడు రక్షించేటి శివునుకును రాత రాసిన బ్రహ్మకు గౌరమ్మున నరగని పేర్చి పెద్ద చేసిన తల్లిదండ్రులకు తోడబుట్టిన ఎల్లయ్యలకు విద్య నేర్పిన గురువులకు తల్లి శారద దేవికులు కవి రాసిన కవి పాండితులకు నా తోటి కళాకారులకును స్టేజిపై ఉన్న పెద్దలకు చూడవచ్చిన గ్రామ చిన్న పెద్దలకు మంత్రతంత్ర మంత్ర వేద మంత్ర కళ్ళకులు కరములు జోడించి వేయి నమస్కారములు.
ఆహా ఆహా
జై చుట్టి జై జగన్మాత శాంభవి శారదా. జై రేణుకా ఎల్లమ్మకు, లక్ష్మీనారాయణ స్వామికి. శ్రీ గౌరీ హృదయేశుడా యతల్పి చేసిత జన పరిపాలుడా. ఔరా శ్రీ గౌరీ హృదయేశుడా యతల్చి చేతిత జ్ఞాన పరిపాలుడా. ఔరా భోగి పూజరుడా బుధ ధ్యాన బంధుడా. భోగి పూజరుడా బుధ ధ్యాన బంధుడా. రగద్యయుళ్ళ హరురవరిలో ఇదరు హరిహరవరిలో హరవరిలో రైతు భక్త ఇంకా ఏమి విచారమిట్రా?
మహాప్రభు, ఇంకేమి కారణమా? నువ్వు తెరలోపటి ఉంటేనే గంత పొడుగు ఉంది, బయటకు వస్తే ఎంత ఉందో సుధా.
ఆ విధంగా గంగాకు ప్రియుడా హరుడా యతల్చి గౌరీ వారు హరుడారా. హౌరా గంగాకు ప్రియుడా హరుడా యతల్చి గౌరీ వారు హరుడారా. హౌరా పార్వతి వల్లభుడా పంకజాలు వచనుడా. ఇసయావమునా ఇతకారు దల్చి ఇతకారు హో ఇతకారు. ప్రసాదోత్తమా ఇంకా ఏమి విచారమిటి?
అయ్యా తొందరగా తెర వెళ్తేనే మాకు అర్థమవుతుందని అంటున్నాం.
త్రిలింగ రూపుండరా యతల్చి పొంగు తుడియగారా. హౌరా త్రిలింగ రూపుండరా యతల్చి పొంగు తుడియగారా. హౌరా శృంగారముగ ఎర్రం బెల్లిలో వెలసిన ఆ సుందరముగ ఎర్రం బెల్లిలో వెలసిన మతాల కరుడారు మరి భద్ర చూడ మరి భద్ర హో మరి భద్ర. రైతు భక్త సభాజనులు ఎంత యహదారిగా ఉన్నారు కదా.
అందరూ యావత్తుగానే ఉన్నారు ఇప్పటి వరకైతే.
ఆ
ఇప్పుడు నీ రాకడ గురించి చూస్తున్నారు.
రైతు భక్త ఈ చూడను
కల్పాదల్ కల్పైదర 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 కల్పాదల్.
ఈ చూడను వీడారా రైతు భక్త ఈ చూడను వీడారా చూడాడు వినారా, నేనేంటి కొండపై వెలసినావడను ఈ చూడాడు వినారా.
అయ్యా ఏముంది అరికాళ్ళ దాకా నాంతున్నాయి నాకు.
ఏంటిరా?
ఏముంది నాయనా, ఏముంది? నువ్వు లోపట ఉన్నప్పుడు సగం కుంకుల కాడికి వచ్చింది, బయటికి రాని అరికాళ్ళ కింద నాయన్ని.
ఏంటిదిరా?
ఏముంది చెమట బురద బురద అయిపోయింది. ఇది వరకు ఒకసారి ఆరేసినా మళ్ళీ ఆరేయాలి ఇప్పుడు.
ఆ విధంగా
ఆ
ఇంకా ఏం విచారం ఏంట్రా?
ఇంకా జరుగుతాయిరా
ఏ విచారం నాయన, ఊరవద్దు గంగ ఒక్క ఒక్క ఎద్దు వచ్చింది, అది దాపరిది.
ఎంత?
ఆ ఒకటి తీసుకొచ్చిన అంగట్లకెళ్ళి ఇప్పుడు ఇప్పుడు ఒలిపొడి దొరికింది.
మొన్న మరికేలి మొన్న మరికేలి
ఆ ఈ రెండు సర్పంచ్ పొలము మూడు ఎకరాలు నాలుగు రూపాయలు కొడతాను, నాకు ధైర్యం ఉంది. ఇక నా అదృష్టం అనుకుంటున్నా.
కౌలు పట్టినావా?
ఆ కౌలు పట్టిన గల్లకు కేసీఆర్ సగం ఇస్తుంది, నేను సగం ఇస్తున్నా మా పటేల్కి.
ఆ విధంగా రైట్ భర్త.
ఆ మహారాజా,
మరి నా యొక్క నామాంకితం చెప్పంటావా?
నీ ఊరు, నీ పట్టణం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, మరి మీద ఉంటున్నావా, కింద ఉంటున్నావా, లోపలికి వెళ్ళి వచ్చినావా, అన్నీ చెప్పాలి.
లోపలికి వచ్చినావా?
అంటే పడత లోపలికి వెళ్ళి వచ్చినావా, లేకపోతే మందిలోకి వెళ్ళి వచ్చినావా అని.
ఆ విధంగా అంటున్నావా? ఈ సభామందిరముకు వచ్చింది నేను నా యొక్క చరిత్ర వినవిస్తంతే గారా మంచి మన ప్రధానోత్తమా.
నేను కూడా వింటందుకే అడుగుతున్నాగా అయ్యా స్వామి,
మన ఇద్దరికి తెలిస్తే వీళ్ళందరికీ గ్రామ పెద్దలకు చిన్నలకు అందరు తెలవాలి కదా.
తెలవకనే కదా నిద్రగాసి కూర్చున్నారు తెలుసుకుందామని.
అలానా? త్రిశూలధరుడను త్రినేత్రుడను.
I
అది
అది తీస్తే పని చేయవు. ఏం కాదు.
త్రిశూలధారుడాను త్రినేత్రుడాను అసాయసూరుడా ఎవిరారా.
త్రిశూలధరుడను త్రినేత్రుండను అసయధరుడను
పశుపతాత్రుడా పరమ దయాళుడా, పశుపతాత్రుడా పరమ దయాళుడా, లోకముని ఏలేటి లోలుడా.
పశుబలాదుడ పరమదయాళుడ దుర్గముడేలటి వారలుడా.
సుమంత, ఇంకా ఏమి తరబడి?
ఆ ఏముంది నాయన, ఇంకేమి చరణము తొందరగా తొందరగా చెప్పుకొస్తే నాకు జర నిమ్మలం ఉంటుంది.
ఆ నా పేరు మాత్రం త్రిశూలం అనగా పోయింది, త్రినేత్రములు అనగా ఇవి విభూతి.
ఆహా, కళ్ళు కళ్ళు ఆ ఆహా
ఏమైనా మూడే ఉంటాయి. ఏ మూడే.
మరి త్రిశూలము అనగా నా యొక్క కరము యందున ఉన్నట్టు త్రిశూలం.
ఆ అవు
త్రినేత్రం అనగా మరి నా యొక్క నుదుట ఉన్నదా?
అవు ఉన్నాయి ఉన్నాయి.
మూడు కన్నులు ఉన్నాయా లేవా? ఇంకా చెప్పండి గంగదారుడ గౌరి, గంగదారుడ గౌరి మనోహరుడ, లింగ రూపుడ ఆర్య వీరారా.
ఆ
గంగదారుడా గౌరి మనోహర లింగరూపుడలేవినరా.
గంగదారుడ గౌరి మనోహరుడ, లింగ రూపుడ ఆర్యగలరా.
గంగదారుడా గౌరి మనోహర లింగరూపుడలేవినరా.
గంగదారుడ గౌరి మనోహరుడ.
అబ్బబ్బబ్బ, అయ్యా అయ్యా, నేను చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా?
ఆ నాదేంద్రా
నీ అవతారం చూస్తుంటే నేను ఊరికేనాండి వస్తేనేవరా ఈ ఊరికి అనిపిస్తుంది,
మరి గట్లాను ఒకనన్ను వస్తున్నారా ఈ ఊరికి?
ఈ ఊరికి ఊరికేనాండి వస్తేనేవరా అనిపిస్తుంది.
ఏమిటికి ఏమిటికి?
ఆ అయ్యా, నాకు నేను ఇంత ఇంత లోతు అయినా కానీ నాకు ఇప్పటిదాకా ఒక్క పిల్ల కూడా చేసుకోలే నేను.
ఆ పిల్ల.
ఆ వరం వరం ఆడుకుందామని వచ్చిన అయ్యా నేను.
అరే సుమంత, కైలాసంలో ఉండేటి వెండి కొండల ఉండేటి బలో శంకరుడ శివ శంకరుండ అరుండ పార్వతి వరుండ గంగదారుడ గౌరి మనోహరుడ లింగ రూపుడనురా నేను.
ఆ ఆ
మూలా శంకరు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మొత్తం అన్ని అవతారాలలో ఉన్నావు అన్నట్టు.
అవును కదా,
మరి నాకు పెళ్లి కాలే అయ్యా, మరి తెల్లారి కన్నా చేసి తోలుతావా నన్ను?
ఆ.
తెల్లారికల్లా నీకు మూడు పెళ్లి చేస్తున్నా
సరే, ఆ ధైర్యం ఇస్తే చాలు నాయన.
మూడు పెళ్లిలు చేస్తా, ఒక్కటి కాదు.
ఆహా, మరి అవు
ఈ త్రినేత్రం ఉన్నది అక్షేతల మూడు పెళ్లిలు చేస్తా.
అయ్యా సంసారం ఇస్తావా ఎవరే?
ఆ సంతానం ఇస్తా, ఏది కావాలంటే కోరుకున్న భక్తులకు.
వయ్యా
ఇప్పుడు మరి ఆ యొక్క చెరువు గట్ల ఉన్నది ఎవరనుకుంటున్నావు?
అంతేనా? మరి ఆ సంతానమైనా కానీ వచ్చినాక ఇచ్చింది గొప్పతనం కాదు, రాకముందుకి ఇస్తేనే వచ్చినాక నేను ఇద్దరం కష్టం చేసి బతాం.
ఆ రాకముందుకే ఇస్తాను రా సుమంత్ర వారి, రాకముందుకే ఆ యొక్క సంతాన పాత్ర నేను ఇస్తానని చెప్తున్నాను కదా.
అదే సరే, అలాగనైతే నేను ఉంటా.
తల్లి ప్రజలకు మళ్ళీ ఓహో ప్రజలకు మళ్ళీ తగునే
అయ్యా మరి ఇప్పుడు ఎక్కడ పోతున్నావు నాయన నువ్వు?
ఆ.
చెప్తాను రా, చెప్తానికే ఇక్కడ వచ్చింది.
చెప్తావా? సరే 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 చెప్పు.
నా యొక్క నామహాదేవమైన గాని బలో శంకరుండు, నా యొక్క పట్టణమైన గాని కైలాసపురము వెండికొండ అంటున్నారు.
అవు ఆహా
నా సతీమనైన గాని పార్వతీదేవి. మరి ఇరువురు భార్యలు నాకు,
ఆహాహాహా ఇద్దరా?
ఇరువురు భార్యలు, పెద్ద భార్య పార్వతీదేవి, రెండవ భార్య అయినా కానీ గంగాదేవి.
ఓహోహో.
వింటున్నావా?
గదులు ఎన్ని ఉన్నాయో? గదులు గదులు అంటే ఇండ్లు ఎన్ని కట్టించుర్రో అంటున్నా.
ఏం కాదురా, వెండి కొండ, కొండ ఇది తెలవదారా?
ఆహాహా.
ఆ కొండ వెండి వెండి తలా తల దగ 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 ఎలా మెరుస్తుంది చూడు లైట్ వెలుగులతోని. అక్కడ ఎట్లా మెరుస్తుందో తగ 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 దీనికి.
అదే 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 కొండ నేనైతే ఇంకా ఏడుగురిని తీసుకుపోయి పెట్టొద్దు. నేను తల ఉంది కదా, ఆడగల్లు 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 పెడదు
ఏడా ఆ కొండ పైన బండ పైన.
కొండ పైన.
సరే, నా యొక్క సతీమణి అయినా కానీ నా అర్ధాంగి మరి పార్వతీదేవి వస్తున్నది, మందలించి చూడము కదా.
వస్తుందా?
ఓయమ్మా, ఓ శనిమణి.
వాయమ్మా, మొదట నువ్వు
మొదటామనో కొనవనో కానీ ఓ మొదటి శ్రీగిరి ప్రియ వల్లభ శ్రీగిరి ప్రియ వల్లభ భోగి భూషణ మహేశ బుధజన పోష భోగి భూషణ మహేశ బుధజన పోష నాగాధీశన నివారణ యోగేశ్వర నిన్ను దలతును యోకర కంట వాయమ్మి శ్రీ కైలాస నివాస శ్రీ కైలాస నివాస గౌరీ శంభు మహేశ శ్రీ కైలాస నివాస.
ఇద్దరు అంటున్నా.
గౌరీ శంభు మహేశ శ్రీ కైలాస నివాస. ఏ లోక నటక సూత్రధారి లోక వినుత త్రిపురారి లోక నటక సూత్రధారి. శమిక శమిక.